హాయ్, నమస్తే నమస్తే అందరికీ. అంతా ఎట్లున్నారు, బాగున్నారా? పొద్దున్నేళ్ళకి లేచి అట్లా ఫీల్డ్కి పోతూ ఉంటే ఫీల్డ్కి పోతూ ఉంటే ఇగో ఈ చెట్టు కానొచ్చా. ఈ చెట్టు కానొస్తేనే నాకే ఈ కాయలు పిల్లోడు బాగా తిని అలవాటు. పో చూస్తే చూస్తే ఆ చెట్టు తాక నడుచుకుంటా పోతే పోతే దగ్గరకు పోతే చెట్టు చూస్తే ఎంత పెద్దగా ఉంది. దీనికి వచ్చేసి దగ్గర దగ్గర ఒక పదహైదు ఇరవై ఏండ్లు ఉంటాయి. ఈ చెట్టును వచ్చేసి బ్రహ్మజముడు అంటారు. బ్రహ్మజముడు తెలుగులో పాపచ్చికాయలు అని కూడా అంటారు. ఇగో ఇట్లా ఎర్రగా ఏడ చూసినా ఎర్ర ఎర్రగా ఉంటాయి. పీక్కునే కందలే, అదే జూమ్ చేసి చూపిస్తా ఉండా. అట్లా తిరుక్కుంటూ తిరుక్కుంటూ పోతే పోతే ఇంకో పక్క ఒక కాయలు కనిపించాయి. ఒక చేయి పెడితే చేయి పెట్టి చూస్తే ముండ్లు ఉండాలి. నిదానంగా చూసి ఒక అట్లా కాయ పీక్కుంటే అయిపోయా. మళ్ళీ ఇంకో కాయ సన్నగా ఇంకో చేయి పెట్టి మళ్ళీ ఇగో ఇంకో కాయ కూడా పీక్కుంటే పీక్కొని నీట్గా దానికి ఉండే చిన్న చిన్న ముండ్లు ఉంటాయి. ఆ ముండ్లన్నీ దులిపేసి నీట్గా ఆఫీస్కి ఎత్తుకొని వస్తే ఎత్తుకొని వచ్చి ఇగో పెద్ద కత్తి తీసుకొని కోస్తే, మామూలుగా అప్పుడైతే నేను చిన్న కత్తితోనే కోసుకుంటా అండి. పెద్ద కత్తి తీసుకొని కోస్తే ఏంటి కోస్తే అంటే దాన్ని బాగా విడదీసి లోపల ఒకటి పెద్ద ముళ్ళు ఉంటుంది. అదే విష్ణు చక్రం ఉన్నట్టు ఉంటుంది. ఇగో చూపిస్తా చూడే ఎట్లుంటుంది అంటే అదే అయ్యో దాని కట్ట దాని కథ ఎలా చెప్పాలి, విష్ణు చక్రం ఉన్నట్లు ఉంటుంది. అగో చూడే, అదేం నా రక్తం కాదు అది, అది కాయలో ఉండే రసం. అదే రక్తం అనుకునేరు మళ్ళీ, రక్తం ఏం కాదు అది, కాయలో ఉండే రసము. అగో తీసుకుంటే తింటే తింటే భలే ఉంటుంది అనుకుంటే, నేను అనంతపురం నుంచి కదా, అనంతపురంలో కాయలు ఆ టేస్ట్ చెప్పలా మీద అంత పెద్ద టేస్ట్ ఏం లేదు, కాకుంటే బాగానే ఉంది. ఇంకా పీక్కొచ్చుకుని తినాలి. అగో తీసుకుంటే తింటే ఇంకా రక్తం అట్లుంది, ఏం చేస్తాం. తింటే ఫుల్గా తింటే తిని పారేసి కడుక్కుంటే. Thank you.